Hello viewers, welcome back to my channel. అందరికీ చాలా thanks అండి. ప్రీవియస్ వీడియోకి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే రెసిపీ ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది స్టీమర్ అండి. మొన్న అమెజాన్ సేల్లో తీసుకున్నాను. ఎక్స్పాండబుల్ స్టీమర్. మనకి పాత్రకి తగ్గట్టు మనం దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. బిగ్ are short, మన కన్వీనియంట్ని బట్టి మనం అది ఎక్స్పాండ్ చేసుకొని వెజీస్ బాయిల్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్లో పెట్టండి, లింక్ పోస్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి గోకరకాయ కర్రీ. గోకరకాయ అనగానే అసలు ఎవరికి నచ్చదు కదా. గోకరకాయ అన్న వర్డ్ ఏంటనే కొందరికి అబ్బో గోకరకాయ అని ఇలా అనిపిస్తుంది. రెగ్యులర్గా చేసుకునేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం, అప్పుడు నచ్చని వాళ్ళు కూడా నచ్చుతుంది. సో మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే గోకరకాయని నేను కొత్తగా తీసుకున్న స్టీమర్లో స్టీమ్ చేశాను, బాయిల్ చేయకుండా. అండ్ అలాగే పొటాటోస్ అండ్ క్యారెట్ కూడా స్టీమ్ చేసుకున్నాను. చాలా బాగా స్టీమ్ అయిందండి. అండ్ కర్రీకి కావలసినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, నువ్వులు, టొమాటో, కరివేపాకు, యాజ్ యూజువల్ గోకరకాయ, పొటాటో, క్యారెట్. పొటాటో క్యారెట్ అన్నది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పిల్లలు కొంచెం పొటాటో ఉంటే తింటారని చెప్పి నేను పొటాటోస్ యాడ్ చేసుకున్నాను. గోకరకాయ స్టీమ్ చేసే లోపు నేను పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే నువ్వులు కూడా దూరగా ఫ్రై చేసుకొని పేస్ట్ చేశాను. రెండు సపరేట్ సపరేట్గా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టీమ్ అయిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆనియన్స్, కరివేపాకు వేసి దూరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మన గోకరకాయ స్టీమ్ చేసిన గోకరకాయ అందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ పెట్టాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. యాక్చువల్లీ బట్ నేను మర్చిపోయాను టొమాటోస్ వేసుకోవడం. సో వీడియో మొత్తం అయిపోయాక అయ్యో టొమాటోస్ వేసుకోలేదేంటి అని చెప్పి అనుకున్నాను. సో మీరు వేసుకోండి. ఆ తర్వాత నువ్వుల పేస్ట్ వేసేసుకొని తగినంత మనకి గ్రేవీకి ఎంత కావాలో అంత వాటర్ పోసేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గిస్తే curry ready. Thanks for watching.